Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో ఏర్పడబోతున్న కొత్త జిల్లాలు అది ఎన్నంటే విషయం ఏంటి అంటే, ఇప్పుడు కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. సో ఏదైతే గత ప్రభుత్వ హయాంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పదమూడు జిల్లాలుగా ఉన్న రాష్ట్రాన్ని కాస్త ఇరవై ఆరు జిల్లాలుగా ఆయన కేటాయించారు, విభజించారు. అది కూడా ఎట్లాగంటే పార్లమెంటరీ నియోజకవర్గాల వారీగా ఆయన ఆ ప్రాతిపదికన విభజించారు. ఆ తరుణంలో ఆ జిల్లాల్లో ఆ పేర్లు పెట్టే క్రమంలో కూడా అనేక రకాలైన ఇబ్బందులు, నిరసనలు, గొడవలు ఇవన్నీ జరిగిన సంగతి మనందరూ తెలిసిందే. సో ఇప్పుడు కొత్త ప్రభుత్వం మరో కొత్త విధానాన్ని తీసుకొచ్చే ప్రతిపాదనలో అయితే ఉన్నట్లుగా సమాచారం. అయితే మొత్తం ఇప్పుడు ఇరవై ఆరు జిల్లాలుగా ఉన్న రాష్ట్రాన్ని కాస్త మరికొన్ని జిల్లాలుగా చేయబోతున్నట్లుగా సమాచారం. అది ఎన్ని జిల్లాలు ఏంటి అంటే ముప్పై రెండు జిల్లాలుగా చేయబోతున్నారట. సో నాకు ఆ సమాచారం ప్రకారం, నాకు అందిన సమాచారం ప్రకారం ఏంటి అంటే, ఆ జిల్లాలు ఏ రకంగా అయితే విభజించబడుతుందో, ఆ ప్రతిపాదన ఏదైతే ఉందో, ఆ జిల్లాల ఆ షేప్స్ అవన్నీ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయన్నట్లుగా ఉంది. సో అయితే ఇప్పుడు ఏంటి అంటే అసలు ఆ జిల్లాలు ఏవేంటి, ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటి అనేది ఇప్పుడు మీకు నేను తెలియజేసే ప్రయత్నం చేస్తాను. సో ఇక్కడ కనుక మరి చూసినట్లు ఇదిగోండి, ఆంధ్రప్రదేశ్ ప్రతిపాదిత ముప్పై రెండు కొత్త జిల్లాలు, వాటి పరిధిలోకి వచ్చే అసెంబ్లీ నియోజకవర్గాలు. ఇప్పుడు అసలు ఈ అంశం ఎందుకు వచ్చింది అనేది కూడా మీకు తెలియజేస్తాను. సో ముందుగా ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే పలాస, పలాసలో ఇచ్చాపురం, పలాస, టెక్కలి, పాతపట్నం ఈ జిల్లా కిందకి ఈ నాలుగు నియోజకవర్గాలు వచ్చేలాగా అనమాట. ఇక ఆ తర్వాత శ్రీకాకుళం, ఇదే శ్రీకాకుళంలో శ్రీకాకుళం, ఆమదాల వలస, నర్సనపేట, ఎచ్చెర్ల, రాజాం. ఇక దాని తర్వాత పార్వతీపురం. ఈ పార్వతీపురానికి వచ్చేసరికి ఇదిగోండి పార్వతీపురం, కురుపాం, సాలూరు, పాలకొండ. ఇక ఆ తర్వాత విజయనగరం జిల్లా. ఈ విజయనగరం జిల్లాలో విజయనగరం, చీపురుపల్లి, గజపతి నగరం, నెల్లిమర్ల, శృంగవరపుకోట, బొబ్బిలి. ఇక ఆ తర్వాత విశాఖపట్నం. విశాఖపట్నంలో Bheemili, Visakha east, west, north, south ఈ నాలుగు నియోజకవర్గాలతో పాటుగా గాజువాక, పెందుర్తి. ఆ తర్వాత అరకు, అరకులో అరకు, పాడేరు, మాడుగుల. ఇక అనకాపల్లి, అనకాపల్లి కిందకి అనకాపల్లి, చోడవరం, నర్సీపట్నం, యలమంచిలి, పాయకరావుపేట, తుని. కాకినాడ, ప్రత్తిపాడు, పిఠాపురం, జగ్గంపేట, పెద్దాపురం, కాకినాడ సిటీ, రూరల్, రామచంద్రపురం. ఇక రాజమండ్రికి వచ్చేసరికి అనపర్తి, రాజానగరం, రంపచోడవరం, రాజమండ్రి సిటీ, రాజమండ్రి రూరల్, కొవ్వూరు, నిడదవోలు. ఇక అమలాపురంకి వచ్చేసరికి రాజోలు, అమలాపురం, ముమ్మడివరం, గన్నవరం, మండపేట, కొత్తపేట. ఇక నరసాపురం, తణుకు, ఆచంట, పాలకొల్లు, నరసాపురం, భీమవరం, ఉండి, తాడేపల్లిగూడెం. ఇక ఏలూరుకి వచ్చేసరికి గోపాలపురం, పోలవరం, చింతలపూడి, దెందులూరు, ఉంగుటూరు, ఏలూరు. మచిలీపట్నం, కైకలూరు, గుడివాడ, పెడన, మచిలీపట్నం, అవనిగడ్డ, పామర్రు. ఇక ఆ తర్వాత Vijayawada, Tiruvuru, Nuzvid, Gannavaram, Penamaluru, Vijayawada east, west, Vijayawada central, Mylavaram.
ఇక అమరావతి, ఇది క్రొత్తగా ఉందన్నమాట. ఇప్పుడు అమరావతి కిందకు వచ్చేసరికి పెదకూరపాడు, తాడికొండ, మంగళగిరి, జగ్గయ్యపేట, నందిగామ. ఇక గుంటూరుకు వచ్చేసరికి తెనాలి, ప్రత్తిపాడు, గుంటూరు ఈస్ట్, గుంటూరు వెస్ట్, పొన్నూరు. ఇక బాపట్ల, రేపల్లె, వేమూరు, బాపట్ల, చీరాల, పర్చూరు. నరసరావుపేట, చిలకలూరుపేట, నరసరావుపేట, సత్తెనపల్లి, గురజాల, మాచర్ల, వినుకొండ. ఇక మార్కాపురం, ఎర్రగొండపాలెం, మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి, దర్శి. ఒంగోలుకు వచ్చేసరికి అద్దంకి, సంతనూతలపాడు, ఒంగోలు, కొండేపి, కందుకూరు. ఇక నెల్లూరుకు వచ్చేసరికి కావలి, కొవ్వూరు, నెల్లూరు సిటీ, రూరల్, ఆత్మకూరు, ఉదయగిరి. ఇక గూడూరుకు వచ్చేసరికి సర్వేపల్లి, వెంకటగిరి, గూడూరు, సూళ్ళూరుపేట. తిరుపతి, శ్రీకాళహస్తి, సత్యవేడు, నగరి, తిరుపతి, చంద్రగిరి. చిత్తూరు, పూతలపట్టు, చిత్తూరు, గంగాధర నెల్లూరు, పలమనేరు, కుప్పం. మదనపల్లి, పీలేరు, పుంగనూరు, మదనపల్లి, తంబళ్లపల్లి. హిందూపురం, కదిరి, ధర్మవరం, పుట్టపర్తి, పెనుగొండ, మడకశిర, హిందూపురం. అనంతపురం, రాయదుర్గం, కళ్యాణదుర్గం, గుంతకల్లు, ఉరవకొండ, అనంతపురం, రాప్తాడు, సింగనమల, తాడిపత్రి. ఆదోని, పత్తికొండ, ఆలూరు, ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం. కర్నూలు, నందికొట్కూర్, కర్నూలు, డోన్, కోడుమూరు. నంద్యాల, శ్రీశైలం, నంద్యాల, ఆళ్లగడ్డ, బనగానపల్లె, పాణ్యం. కడప, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు, కమలాపురం, పులివెందుల, కడప. రాజంపేట, బద్వేల్, రాజంపేట్, రైల్వే కోడూరు, రాయచోటి. సో ఈ విధంగా ఈ ముప్పై రెండు జిల్లాలుగా చేస్తే ఎట్లా ఉంటుంది అనే ప్రతిపాదనలో ప్రభుత్వం ఉందట. సో ఈ క్రమంలో ఏం జరగబోతుంది, అసలు ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, రెండు వేల ఇరవై ఆరులో డీలిమిటేషన్ అంటే అసెంబ్లీ నియోజకవర్గాల పునర్విభజన ఏదైతే రెండు వేల ఇరవై ఆరులో మరి నియోజకవర్గాలను పెంచే ఆలోచనలో ఉన్నట్లుగా సమాచారం. సో ఆ డీలిమిటేషన్ అనేది మామూలుగా పార్లమెంటరీ స్థానాలను కూడా కేంద్ర ప్రభుత్వం చేయాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకుందని చెప్పేసి మనకి ఇప్పుడు సంవత్సరం క్రితం కూడా వార్తలు వచ్చినాయి. మరి ఈ క్రమంలో ఈ విధంగా చేయబోతున్నారా, ఆ విధంగా చేస్తే ఏంటి, ఎట్లా ఉండబోతుంది అనేది మాత్రం ఇప్పుడు మేధోమథనం జరుగుతుంది. సో మొత్తం మీద మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఏదైతే గత ప్రభుత్వం తీసుకుందో ఆ ఇరవై ఆరు జిల్లాలు ఇప్పుడు ఆ ఇరవై ఆరు కాకుండా ముప్పై రెండు కాబోతున్నాయి అన్నట్లుగా సమాచారం. అయితే ఆయా జిల్లాలకు ఇప్పుడు పేర్లు ఏమైనా మార్చే ప్రతిపాదన కూడా ఉంటుందా, ఉంటే ఆ పేర్లు ఏ విధంగా మార్చబోతున్నారు అనేది కూడా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. సో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆ సమయంలో మరి ఆయన ఎట్లా చేశారంటే మీకు తెలియదేం కాదు. ముఖ్యంగా కోనసీమ జిల్లాల్లో సంబంధించి వస్తే అప్పుడు ఎన్ని గొడవలు, నిరసన కార్యక్రమాలు ఏ విధంగా జరిగినాయో. ఆ తర్వాత కృష్ణా గుంటూరుకు సంబంధించి కూడా కొన్ని ప్రతిపాదనలు వచ్చినాయి. వాటి గురించి కూడా ఏదో ఏదో జరిగిద్ది అనుకున్నారు, కానీ అంత ఎక్స్పెక్ట్ చేసినంత వివాదాలు అయితే అక్కడ జరగల. సో మరి ఈసారి ఏం జరగబోతుంది ఏంటో తెలియాలి, చూద్దాం. ఇప్పుడైతే ఈ ముప్పై రెండు జిల్లాల ప్రతిపాదన అయితే జరుగుతూ ఉందంట. సో మరి అది ఏమన్నా సరే ఇంప్లిమెంట్ అయ్యే అవకాశం ఉందో లేదో తెలియాలి అంటే మరి కొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఏర్పడబోయే కొత్త జిల్లాలు ఇవేనా అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.